Hello everyone, good morning. ఎలా ఉన్నారు? సో ఇక్కడ వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాను. కొన్ని విశేషాలు షేర్ చేస్తాను. ఎవరి దిష్టి తగిలి సచ్చిందో ఏమో, 2 డేస్ నుంచి వ్లాగ్ ఎడిట్ చేయడానికి ఇబ్బంది అయిపోయింది, ఈ సౌండ్స్ ఒక్కటి. ఆ తర్వాత ఫుల్గా నాకు కొంచెం నెక్ పెయిన్ వచ్చేసింది అన్నమాట, ఈ వాటర్ అవి తాగేసి. అందుకు ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చిన ఇప్పటికి 3 టైమ్స్ ఇచ్చినాను, సరిగ్గానే సెట్ అవ్వడం లేదు. ఏముండ దిష్టి తగిలి సచ్చిందో ఏమో. మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి లెమన్ వాటర్ తాగేసాను. ఆ తర్వాత అందరికీ టీ అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. ఇక్కడ కొన్ని విశేషాలు షేర్ చేసుకుందాము, అందరి గురించి గాసిప్ చేసేసుకుందాం అనేసి మళ్ళీ ఒక్కసారి వచ్చేసాను. ఇప్పుడన్నా వాయిస్ ఓవర్ కరెక్ట్గా వస్తుందో లేదో, మార్నింగ్ నుంచి ఇప్పటికీ 3 టైమ్స్ రికార్డ్ చేయడము సరిగ్గానే రాకుంటుంది. ఏముండ దిష్టి తగిలిందో ఏమో అనుకుంటూ ఉన్నాను. ఇంకా తండ్రి లాగున్నాడు, ఆమె చూస్తే మంచిగా ఉంది అమ్మాయి, ఒక టీనేజ్ ఏజ్. ఇంకా ఎంత డబ్బుల కోసమన్నా అంత అబద్ధాలు చెప్తారా అసలు? వాడు చూస్తే తండ్రిలాగా ఉన్నాడు, ఆ అమ్మాయికి ఆమె అంట సెకండ్ మ్యారేజ్ అంట, తొక్క అంట, తోటకూర అంట. కొంతమన్నా సిగ్గు లజ్జ మానం ఏమీ లేదు. ఆ పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు, వాళ్ళ మీద ఏం ప్రభావం పడుతుంది అనేది కూడా తెలియదు తిక్కముండకి. డబ్బులు వస్తాయంటేనే చాలు, ఇంకా డబ్బులకి అలా నిలబడింది సిగ్గు లేకుండా. మళ్ళీ ఇమోజీ ఎందుకు పెట్టాలి, ఓపెన్ చేసేసి తన ఫేస్ చూపిస్తే అయిపోతుంది కదా. ఎందుకు అంటే ఇది కూడా హ్యాండ్ ఇచ్చేసింది, మ్యారేజ్ చేసుకోలేదు, ఇది వెళ్ళిపోయింది, మళ్ళీ ఒక ఇంకో వదినని తెచ్చామనేసి మళ్ళీ ఒక యాక్టింగ్ చేయడానికే వీళ్ళు సిద్ధంగా ఉన్నారన్నమాట. కొంతమంది ఉంటారు కనెక్ట్ అయిపోతారు, ఇంకా వాళ్ళందరూ ఏమనుకోవాలి, ఎవరో ఒకరు కానీ వచ్చి వీళ్ళ అన్ని వల్ల మొత్తం అబద్ధాలని చెప్పినప్పుడు వాళ్ళకి ఎలా ఫీల్ అవుతుంది అనేది ఈ తిక్క బుర్రలకైతే అర్థమే కాలేదు నిజంగా. నేను నిన్న వ్లాగ్ చూశాను, ఇంకా చూశాను నిజంగానే ఏమోలే అనుకున్నాను. కానీ వేరే వాళ్ళు వ్లాగ్ తీసి ఈ ఫోటో ఇది గూగుల్లోది దానిలోది అని చూపిస్తే నాకు కూడా షాక్ అయిపోయింది. ఎందుకని అబద్ధాలు చెప్పాడు, ఆల్రెడీ సగం ముసలోడు అయిపోయాడు, వాడికి మళ్ళీ పెళ్ళి పేరంటాము అసలు. మళ్ళీ నిన్న లేపుకొచ్చేసాడంట ఇక్కడ నుంచి, కొట్లాడింటే ఇంట్లో నుంచి తీసుకొని వచ్చేసాడంట. వాడేమన్నా 8 ఇయర్స్ కుర్రోడో 25 ఇయర్స్ అలా ఉంటే అవునులే వాడిని ఆమెని తీసుకొని వచ్చేసరి ఏదన్నా గొడవలు జరుగుతాయి అనుకోవడానికన్నా ఉంటుంది. అది కూడా లేదు, తొక్క తోటకూర. వాడు చూస్తే తండ్రి కన్నా ఎక్కువ ఏజ్ ఉంది, వాడు ఈమెని లేపుకొని వచ్చాడంట. సినిమాలలో కూడా ఇంత ట్విస్ట్లు ఉండవు, అన్ని ట్విస్టులు వీళ్ళ వ్లాగ్లోనే ఉన్నాయి. నాకైతే బుర్ర అస్సలు పనికి రావడం లేదు.
నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుందామనేసి వచ్చేసాను. మీరు గిన చూస్తుంటే మీకు నేను ఏ గురించి షేర్ చేస్తుంటానో మీకు అర్థమయ్యే ఉంటుంది. అన్ని అబద్ధాలు, తొక్క తోటకూర దానిలకే వ్యూ ఇస్తారు. ఎందుకు మీరేమన్నా పెద్ద తిక్కోల్లో ఏమో అర్థమే కాదు నాకైతే. టీ అయితే చేసేసి పిల్లలకి, హబ్బీకి, ఇంకా హబ్బీ వాళ్ళ మదర్కి ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, లెమన్ రైస్ ఇక్కడ ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాను లెమన్ రైస్ రెసిపీ. అలాగే కొన్ని గాసిప్స్ అనుకోండి. ఇంకా పిల్లలైతే తింటూ ఉన్నారు. వర్షం అయితే ఫుల్ ఉంది. స్కూల్కి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసారన్నమాట. ఎందుకు అంటే వర్షాలు 3-4 డేస్ కంపల్సరీ పడుతూనే ఉంటాయి. స్కూల్ అయితే హాలిడేస్ ఇచ్చేసారు. ఇంకా వీళ్ళిద్దరి ఇంట్లోనే. ఆ తర్వాత మా అమ్ముకి లెమన్ రైస్ తినాలి అంటే ఎక్కడ లేని బాధ అయితే తన్నుకొని వచ్చేస్తుంది. అందుకనేసి మళ్ళీ బయటికి వెళ్ళి హబ్బీ వాళ్ళ మదర్కి అలాగే అమ్ముకి ఇద్దరికి ఇడ్లీ వడ అయితే తెచ్చిచ్చారన్నమాట. ఎందుకు మార్నింగ్ మార్నింగ్ లెమన్ రైస్ తినాలి అంటే అంత ఇంట్రెస్ట్ చూపించారు. అదే బయటి బ్రేక్ఫాస్ట్ అంటే 7 కన్నా 6 కన్నా తినడానికి రెడీగా ఉంటుంది మా అమ్మ. అదేందో ఏమో. ఇంకా ఇంట్లో చేసిన ఫుడ్ని కూడా ప్రొవైడ్ చేసేయాలి అని ఉంటుంది, కానీ అది ఎందుకో తినే తినదు. నేను బ్రేక్ఫాస్ట్కి రోటీ వేస్తున్నాను. నిన్నటి చికెన్ ఉంది కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఎందుకులే అనేసి స్కిప్ చేసేసాను. కొంచెం సేపు తర్వాత రోటీ వేసుకొని ఆ చికెన్ ఉంది కదా అది తినేద్దాము అనేసి ప్రిపేర్ చేస్తున్నాను. నేను రోటీ వేసాను కదా, బాగానే వచ్చింది. ఈ డే కూడా బాగానే సూపర్గా వచ్చింది. ఇంకా హబ్బీ చూడండి ఎన్ని <laughs> ఏమంటారు, పాపము వర్షం పడుతుంది, పనులు కూడా లేవు కదా, అలా టీవీ చూస్తున్నారు. ఇంకా నేను కూడా ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అన్నమాట. ఒక చిన్న బేబీ 5 months baby ఎట్లా అయితే యాక్టివిటీస్ చేస్తారో అలా చేస్తున్నారు. ఇంకా ఫాస్ట్గా పెడితే భలే నవ్వు వచ్చేస్తుంది. అక్కడికి హైడ్ చేద్దాం అనుకున్నాను, కానీ హైడ్ ఎందుకులే అనిపించింది. ఇంకా పాపం తను నీట్గానే ఉన్నాడు కదా, అటు ఇటు ఇటు అటు తిరుగుతూ టీవీ అయితే వాచ్ చేస్తున్నారు, నాతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా హబ్బీ వాళ్ళ మదర్ బయట ఉన్నారు. ఈ గేట్ అలా పడిపోయింది, ఇంకా వర్షం పడుతుంది, లోపలికి రా అని పిలుస్తున్నారు, కానీ తనకు అలానే బాగుంది అనేసింది. ఇంకా తనకైతే వీడియోస్లో ఇక్కడ నేను చూపించడం లేదు, ఆ వీడియోస్ కూడా తీసుకొని, ఎందుకంటే మళ్ళీ ఎవరు వింటారు చెప్పండి, అది తీసింది ఇది తీసింది అవి ఇవి అంటే వద్దులే అని ఇంకా స్కిప్ చేశాను. మా మామయ్య ఉంటే పాపము తను పాపం అన్నీ తీసుకో వీడియోస్ అవి ఇవి అనేవారు, కానీ ఈ తిను కూడా ఏమనదు, కానీ మళ్ళీ నా వల్ల తను ఎక్కడ సఫర్ అవుతుందో అనేసి తీయను అంతవరకే. నా హబ్బీ తీయి తీయి అని చెప్తూ ఉంటారు, కానీ నేను తీయను. ఎందుకు మళ్ళీ వాళ్ళని తీసింది వీళ్ళని తీసింది ఆ వల్ల వద్దులే అనేసి నేనే స్కిప్ చేసేసాను. మా మామయ్య వీడియోస్ నా దగ్గర చాలా వరకు అయితే ఉన్నాయి, కానీ నేను ఎవరికి పోస్ట్ చేయను. ఎందుకు చేయాలి ఇవి, ఎందుకు చేసి వాళ్ళకు మళ్ళీ తిట్లు అవి ఇవి తొక్క తోటకూర అవసరమా అనిపిస్తుంది. ఇంకా ఇప్పటికి ఇంకా అయిపోయింది. ఇక్కడ నా హబ్బీ, నా పిల్లలు, నా ఇల్లు తప్ప ఏది కనిపించదు. అప్పుడప్పుడు మా అమ్మ వస్తే మా అమ్మని చూపిస్తా, లేకపోతే అది కూడా లేదు. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంకా నా రోటీస్ ఎంత పర్ఫెక్ట్గా అంటే మంచిగా రావు, కానీ ఇప్పటికీ నాకు గ్రేటే, ఇలాంటివి వచ్చినాయంటే గ్రేటే. నిన్నటి వ్లాగ్కి అందరు చూశారు, లైక్ కొట్టారన్నమాట. Thank you so much అండి. ఈ వ్లాగ్కి కూడా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేక చూస్తున్న వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? మనకు తెలిసిన వాళ్ళు సపోర్ట్ కాదు కదా, ఒక లైక్ కొట్టడానికి చచ్చిపోతుంటాయి అవి. దానిలోకి చెప్పడము, మూసుకొని ఉండడము రెండు ఒక్కటే. బయట వాళ్ళు మంచిగా ఉన్నట్టు తెలిసిన వాళ్ళు ఉండరు చూడండి. తెలిసిన వాళ్ళకి మనం ఏదైనా షేర్ చేసినా అది గబ్బు లేపి పెడతాయి. అందుకనేసి దానిలోకి చెప్పడము, నోరు మూసుకొని ఉండడమే బెస్ట్. నేను ఇక్కడ ఎవరికి పేరు పెట్టి మాత్రం చెప్పాను, కానీ ఏదో నా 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 ఊహలలో షేర్ చేసుకుంటూ ఉంటాను అంతవరకే, ఓకేనా? సో రోటీస్ అయితే భలే వచ్చాయన్నమాట నాకు. నేను అందరికీ వస్తాయి, కానీ ఎందుకో నేను ఓవర్ ఫీల్ చేసుకుంటున్నాను అనుకోవద్దు. నాకు రోటీస్ అంటే అన్నం తినకుండా ఒక డే మొత్తం రోటీతోనే ఉండాలి అంటే నేను అలానే ఉంటాను, అంత ఇష్టం నాకు. ఎందుకంటే మా అమ్మమ్మ భలే చేసి పెట్టేది రొట్టెలు, తను చేసిస్తేనే నేను తినేదాన్ని అన్నమాట. అప్పటి నుంచి నా ఫేవరెట్ ఏదన్నా అంటే రోటీ, ఎగ్ కర్రీ. అలానే ఇంకా నిన్నటి చికెన్ ఉంది కదా అని గుర్తుకొచ్చింది, ఇంకా హబ్బీ కోసం కూడా వేసాను అన్నమాట. తను ఫుల్ ఉంది కడుపు, వద్దు అని చెప్పారు. కాదు నేను మంచిగా వేస్తానంటే సరే పో వేయిపో అని చెప్పారన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వాటర్ మొత్తానికి పట్టించేలాగైతే కొంచెం రాకుంటుంది, మీరేమనుకోవద్దు, ఓకేనా? గలగల గలగలగల మా కొంచెం తడబడుతుంటాయి మాటలు, ఏమనుకోవద్దు. ఇప్పటికి 3-4 టైమ్స్ నేను రికార్డ్ చేయడం, నా వాయిస్ నాకే నచ్చడం లేదు. ఈ వానలకి కొంచెం చల్లనీళ్ళు తాగాను అంతే, ఇంకా దానికి గొంతు మొత్తం ఇలా అయిపోయింది. హెల్త్ ఏమీ బాగోలేదు. ఎవరన్నా ఒక పూట అన్నం చేసేసి పెట్టి ఉంటే బాగుండేది అనిపిస్తుంది, కానీ మనకంత అదృష్టం లేదు కదా ఇక్కడ. నాకున్న వాళ్ళందరూ మా ఊర్లో ఉంటారు. చెల్లెలు, తమ్ముడు భార్య, ఇంకొక తమ్ముడు భార్య, అందరూ ఊర్లోనే ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరా అనుకోవద్దు, ఉన్నారు, కానీ మనకు అంత లేదనుకోండి. ఇంకా నా హబ్బీ అస్సలు పిలుచుకోపోరు పాపం తను. నాకు హెల్త్ బాగోలేదంటే బయట నుంచి తెచ్చిస్తారు, కానీ ఎవరి ఇళ్ళకి పిలుచుకోపోరు. అదేందో ఏమో నాకే అర్థం కాదు.
별.
పాపం వాళ్ళు పెడతానని చెప్పినా అస్సలు తినడు. ఎవరు నేనే చేయాలి, నేనే పెట్టాలి, నేనే సఫర్ అవ్వాలి, వాళ్ళ మీద ఏం బరువు ఉండదన్నమాట. ఇలా షేర్ చేసుకుంటున్నానని తప్పుగా అనుకోవద్దు. వాయిస్ ఓవర్ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి కదా, ఇంకా నా పర్సనల్ షేర్ చేసుకుంటున్నాను అంతవరకే. మనీ సేవింగ్ గురించి ఒక అడిగాను, కానీ మనీ సేవ్ చేయడం ఎలాగా అని అడిగాను, ఇన్వెస్ట్ ఎలా చేయాలి అనేది కాదు. ఆల్రెడీ ఉంది మాకు ఒకటి, ఇంకా అందుకనేసి నేను స్కిప్ చేసేసా, ఏమనుకోవద్దు, ఓకేనా? కొంచెం ఈ 2-3 డేస్ నుంచి నాకు ఫీవర్ వచ్చినట్టుంది. ఈ ఫోన్లలో మాట్లాడి మాట్లాడి హెడేక్.
కూడా వచ్చేస్తుంది నాకైతే. ఇంకా నాకు యాసకు వచ్చి నేను ఎవరికి ఫోన్, నేను మాత్రం ఎవరికి చేయను, వాళ్ళే చేస్తారు. ఇంకా పాపం ఆ టైం తీసి నేనే మాట్లాడతాను. కానీ ఈ 3-4 డేస్ నుంచి ఫుల్ హెడేక్గా ఉంది, ఏమనుకోవద్దు. నా వ్లాగ్ వచ్చినప్పుడు మీరు అందరూ చూస్తారు, నాకు తెలుసు. నేను ఫోన్ ఎత్తి చెప్దామని చెప్పుకున్నాను, కానీ కొంచెం ఫీవర్ వచ్చింది నాకు, మా హబ్బీకి ఏం బాగోలేదన్నమాట. అందుకనేసి నేను రికార్డ్ చేయడమే కొంచెం లేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు కూడా చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఇంట్లో చాలా వర్క్ అయితే వర్క్ ఉంది. తప్పుగా అనుకోవద్దు, నేను ఫోన్ చేసినప్పుడు కూడా ఎవరు తీసి పీకింది ఏం లేదు, కానీ ఇంకా చెప్తున్నాను నేను, మీరు అందరూ నోటీస్ చేస్తారు నా మాటలు, నాకు అర్థమవుతుంది. బ్రేక్ఫాస్ట్ అయితే నేను రోటీ చికెన్ చేసేసుకున్నాను కదా. ఇంకా హబ్బీకి చూపిస్తే డన్ అని చెప్పారు. అక్కడ స్లో మోషన్తో మీతో షేర్ చేసుకున్నాను. నిజంగా సూపర్గా ఉంది అన్నారన్నమాట. ఇంకా తనకి 1.5, నాకు 1.5 రోటీ అనేసి తనకు మంచిది ఇచ్చేసి నేను మాత్రం కొంచెం నల్లగా ఉండేది తీసుకున్నాను. అక్కడే తెలిసిపోతుంది ఎంత ప్రేమ ఉంది అనేసి. అన్నీ చెక్ చేసి ఇది మంచిగా ఉందని ఇచ్చానన్నమాట. ఇంకా నేను ఎలాంటిది తీసుకున్నాను చూడండి, కొంచెం నల్లగా అయిపోయింది, అద్దో వాటర్ ఎక్కువ పడింది, ఇంకా అలా అతుక్కుపోయి నల్లగా అయిపోయింది. ఇంకా అది నేను కన్జ్యూమ్ చేసేసుకుంటాను. ఇంకా ఏమో మాటలు మాట్లాడుకుంటా అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. ఇది తిన్న తర్వాత నాకు ఇంకా ఎంత పని ఉందో మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మా అత్త పాపం టీవీ చూస్తుంది, వర్షం ఫుల్ పడుతుంది అనేసి లోపల పిలుచుకున్నాము. ఇంకా పాపం మంచం అక్కడ వేసాము, ఇంకా పండుకొని టీవీ చూస్తుంది. నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ హబ్బీ మిర్చి తెచ్చారన్నమాట. ఇంకా మిర్చి తీసేసుకొని స్నానం చేసేసుకొని, చేయలేదు, హీటర్ పెట్టుకున్నాను, చేయాలి స్నానము. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసేసి అన్ని అంట్లు వాష్ చేసేసుకుంటూ ఉన్నాను చూడండి. ఆఫ్టర్నూన్కి ఎగ్ కర్రీ విత్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నా వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep smiling. Bye, take care, see soon.